నమస్తే, నేను మీ లోకేష్ from KL Enterprises UPVC windows and doors from Nellore. పొద్దున్నే ఒక కస్టమర్ మనకు కాల్ చేసి, బ్రదర్ ఆల్రెడీ మనం ఒకసారి కలుసున్నాము, మీరు ఒక్కసారి మన సైట్ దగ్గరికి వచ్చి సైట్ చూసుకొని నాకు ఎస్టిమేషన్ ఇస్తే మనం ఫైనల్ చేద్దామని చెప్పి కాల్ చేశారు. అందుకని వెంటనే బయలుదేరడం జరిగిందన్నమాట. బయలుదేరి సైట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సైట్ అంతా ఒకసారి మనం చెక్ చేసుకొని, తర్వాత కస్టమర్తో మనం ఏ సిరీస్ ఇస్తున్నాము, రీఇన్ఫోర్స్మెంట్ ఏం వాడుతున్నాము, తర్వాత హార్డ్వేర్ ఏం వాడుతున్నాము, మనం ఇచ్చే క్వాలిటీ ఏంటి, హార్డ్వేర్కి ఇచ్చే వారంటీ ఏంటి అనేది కంప్లీట్గా మనం కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కస్టమరు ఆలోచించకుండా మీరే వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పి మనకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం కంప్లీట్గా ప్రీమియం క్వాలిటీ యూపీవీసీ విండోస్ని మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి కస్టమర్ వెంటనే మనకు డీల్ క్లోజ్ చేశారు. ఎందుకంటే ఇల్లు అనేది మనం ఒకసారి కట్టుకుంటాం కనుక ఏదైతే విండోస్ వాడుతున్నామో కొంచెం ప్రీమియంగా వాడుకుంటే లైఫ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి ప్రీమియం క్వాలిటీ వాడుకోమనే సజెషన్ ఇస్తాం. అలాగా మన కస్టమర్ కూడా ఇవ్వటం జరిగింది. ఆయన వెంటనే మనం ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం, మనం ఇచ్చే క్వాలిటీ నచ్చి మనకు ఆర్డర్ ఇవ్వటం జరిగింది.